ఫ్రెండ్స్, నా పేరు మల్లికండి. నాది యుఎస్ కాలిఫోర్నియా నుంచి వచ్చాను. వీడియోలో నేను చాలా వీడియోస్ చూశాను, కానీ పాషా గారి వీడియోస్ చూసినప్పుడు నాకు వీళ్ళు మనస్ఫూర్తిగా నేర్పిస్తున్నారు, అన్నీ చెప్తున్నారు, డౌట్స్ క్లియర్ చేస్తున్నారు. నాకు అనిపించింది వీళ్ళే నాకు గురువు కావాలని చెప్పేసి అక్కడి నుంచి నేను వచ్చాను. వచ్చి అమెరికా నుంచి ముక్కు ముఖం తెలియదు నాకు, వీళ్ళ ఊరు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాను. వీళ్ళింట్లో ఒక 4 రోజులు ఉండి నేను cutting అది నేర్చుకొని సొంతంగా చేయాలని మా మనసులో దృఢ నిశ్చయం చేసుకుని వచ్చాను. నా పేరు మల్లిక. నేను మళ్ళీ మాట్లాడుతూనే ఉంటాను, సరేనా? అబ్బా, ఏం చేయాలనుకుంటున్నానంటే ఇది 38 to 40 blouse నేను చేద్దాం అనుకుంటున్నాను. నేను కుట్టేదాన్ని కానీ ఒక్కొక్కప్పుడు భయంగా ఉండేది, సరిపోతుందో సరిపోదో, తప్పు వస్తే ఏం చేయాలి, తప్పు వచ్చినప్పుడు నా సైజు ఉంటే నేను పెట్టుకోవచ్చు, అది నా సైజ్ కాకపోతే ఏం చేయాలో తెలియదు. అందుకని నేను గురువు గారి కోసం ఎప్పటి నుంచో చూస్తున్నాను. అనుకోకుండా వీళ్ళ యూట్యూబ్ చూడడం ఒకలాంటి కనెక్షన్ జరిగింది. సొంత మనుషుల వీళ్ళు అందరికీ నేర్పిస్తున్నారు. నేను అన్నాను, ఒకసారి ఫోన్ చేసి చెప్పాను, ఏమండి నేను వస్తున్నాను వచ్చి నేర్చుకుంటానంటే, పాపం ఆయన ఏమనుకున్నారో ఏంటో, చిన్న ఊరు నుంచి వస్తుందేమో అనుకుని, వచ్చేయండి మేడం మా ఇంట్లో ఉండొచ్చు అంటే, నేనేం కదా ఎలాగంటే, పర్లేదు మేడం మా ఇంట్లో ఉండండి వచ్చి నేర్చుకోవచ్చు అని అంత హృదయపూర్వకంగా పిలిచినప్పుడు నేను కాదని చెప్పలేకపోయాను. నేను ఇప్పుడు 38 blouse లేకపోతే 40 ఇప్పుడు నేను చేస్తాను, కట్ చేస్తాను. మా గురువుగారు చెప్తా ఏం చేయాలో, మీరు చూస్తూ ఉండండి. ఇందులో గనక మీ సలహాలు ఏమైనా ఉంటే ప్లీజ్ చెప్పండి, నేను అది పాటిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ మేడం గారి మాటలు మీరు విన్నారు. చాలా దూరం నుంచి వచ్చారు, చాలా ఇంట్రెస్ట్గా నేర్పిస్తున్నాను తనకి కూడా, తనతో పాటు మీకు కూడా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోండి. క్లాత్ తనే తెచ్చుకున్నారు అక్కడ నుంచి. 40 సైజ్ blouse, ఈ 40 సైజ్ blouse 38కి ప్లస్ 30 42 వాళ్ళకు కూడా సెట్ అవుతుంది అనమాట ఒక్క సైజు. అది ఎలానో కూడా నేను cutting చేసిన తర్వాత చెప్తాను. ఇదైతే 40 అనుకొని మీరు క్లారిటీగా చూడండి. అయితే ఇప్పుడు మనం హెచ్చు తగ్గింపులు ఏమైనా ఉన్నా ఇలా స్ట్రైట్గా మనం ఏం చేయాలి అంటే ఇలా మనం డీస్తో తీసేసుకొని చక్కగా ఇలా గీత గీసేసుకోవాలి. హెచ్చు తగ్గింపులు మొత్తం చేసేసిన తర్వాత మనం ఏం చేయాలి అంటే పైన ఒక పావు ఇంచు మందం మళ్ళీ ఇంకో గీత గీసుకోవాలి ఖర్చుకి. ఇలా 1 మీటర్ క్లాత్ తీసుకున్నామండి. తీసుకొని దీన్ని షింక్ చేసాము, ఐరన్ కూడా చేసాము. ఇప్పుడు మేడంతోనే కట్ చేపించి స్టిచ్చింగ్ కూడా ప్రతి ఒక్క మోడల్ డైలీ పెడతాను చూడండి. ఫారెన్ వాళ్ళు ఎలా కుడతారు, ఇండియన్ వాళ్ళు ఎలా కుడతారు, వాళ్ళ ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది, మన ఇంట్రెస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు చక్కగా మనం చూడాలి, ఓకేనా? అయితే ఇప్పుడు ఇలా మనం ఈ యొక్క హెచ్చు తగ్గింపులు తీసేస్తున్నారు మేడం. ఇలా తీసేసిన తర్వాత నేను ఎంత కొలత పెట్టమంటే అలా పెట్టి కట్ చేసేస్తారనమాట మేడం, ఓకేనా? మొత్తం కూడా ఇలా cutting అనేది చేసేద్దాం.
బతావ్ क्या करना है?
ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కప్పు పొడవు 40 వాళ్ళకి మనం ఏం చేయాలంటే 50 నుంచి 60 దాకా పెట్టుకోవాలి. ఈ పొడవు టేప్తో పెట్టుకోండి మేడం.
हाँ, 15 एक मिनट ठहरो।
ఇంచు ప్రకారం మనం టేప్తో పెట్టుకోవాలి. ఇలా
क्या 15 इंच 16 ऐसा लंबाई?
50 ఉంటే మినిమం, 16 పెడితే మనకి కొంచెం హెవీ సైజెస్, కొంచెం హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా మనకి సెట్ అవుతుంది.
हाँ, ओके,
16 ఇంచులు నేను పెట్టేశాను మేడానికి, అలాగే చెప్పాను. ఇప్పుడు ఇక్కడ గుర్తు అనేది పెట్టేద్దాం, ఓకేనా?
ఇక్కడ
ఇలా ఏ ఐసదాలు మేడం, ఏసదాలు అనేసి లో ఇలాగే మళ్ళీ పెట్టేసుకుందాం 16, ఓకేనా?
अच्छा, ఇంకొక ओके,
పెట్టేసి స్ట్రైట్గా గీత గీసేసుకోవచ్చు. పైన పైన ఇలా పెట్టేసుకొని చక్కగా ఒక గీత అనేది గీసేద్దాం.
कम तो नहीं लग रहा, ठीक है।
బరాబర్ హత మారుతూ ఇలా. తెలుగు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు మేడం. అక్కడ దగ్గర దగ్గర 40 ఇయర్స్ నుంచి అలా పైనే ఉన్నారు అక్కడ. కానీ తెలుగు మాత్రం చాలా అందంగా, చాలా మంచిగా హిందీ, తెలుగు, ఇంగ్లీష్ చాలా పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నారండి. మాకు భయం అనిపించింది ఫస్ట్ మాట్లాడేటప్పుడు. మేడం చాలా ఫ్రీగా, చాలా మంచిగా మనలో కలిసిపోయారు, అసలు చాలా మంచిగా మాట్లాడుతున్నారు. అందువల్ల నాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది అనమాట, నేర్పించాలి ఖచ్చితంగా మంచిగా అని చెప్పేసి. ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే 40 సైజ్ అంటే నడుము సైజ్ ప్రకారం మన cutting ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇటువైపు 40లో 4 భాగాలు, ఇది నాలుగో భాగం కదా మనకి. ఇప్పుడు 10 పెట్టుకుంటే సరిపోతుంది.
10
10 పెట్టేసి ఒక 3 ఇంచులు మనం ఖర్చు కలుపుకోవాలి. 3 ఇంచులు, 3 ఇంచులు ఖర్చు కలిపేసి
ఇది ఐసా
డాట్ కోసం ప్లస్ ఖర్చు కోసం అలా పెట్టేసేసి చక్కగా మనం ఏం చేయాలి అంటే ఇక పైన కూడా సేమ్ యాస్టీస్గా ఇలాగే పెట్టేద్దాం అంతే.
ఖర్చు కోసం
13 ఇంచులు పెట్టేసి పై కింద నుంచి పై దాకా ఇలా
सही वो ओके, आप ऐसे करें, ऐसा करें, ओके।
పెట్టేసి స్ట్రైట్గా ఇలా గీత గీసేసుకోవచ్చు చక్కగా ఇలా. ఇదేంటంటే మనకి పొడవు లూజ్ అనమాట. ఈ సర్కిల్లో మనకి ఇప్పుడు నెక్కు మొత్తం తీసుకోవచ్చు అని ఒక మంచి ఈ ఇంతవరకు మనకి ఉంటుంది అన్నట్టుగా నేను ఇలా బాక్స్ గీపిచ్చానండి. ఇది లూజు పొడవు అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలి, ఇది 40 సైజ్ కాబట్టి ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజ్ కుడుతున్నాము. నార్మల్ బ్లౌజ్ అయినా ప్రిన్స్ కట్ అయినా. ఇక బ్యాక్ పార్ట్ అయితే మనం నార్మల్గానే తీయాలి. రౌండ్ నెక్ పెట్టేసి మనం కట్ చేద్దాం. అయితే ఫస్ట్ మనం ఏం చేయాలంటే నెక్ డీపు మినిమం ఎంత పెడదాం మేడం? నెక్ డీపు 10.
10 मैंने బ్యాక్
10 అంటే ఈ స్కేల్ అంతా పెట్టేసుకుంటే సరిపోతుంది. 10 ఉంటుంది.
తర్వాత ఇక్కడ
10 ఇంచుల తర్వాత మనం ఏం చేయాలంటే ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి దగ్గర దగ్గర 2.5 ఇంచెస్ పెడదాం. 2.5 ఇంచెస్. ఇక్కడ 3 ఇంచెస్, కింది భాగంలో 3 ఇంచెస్ పెడదాం, ఓకేనా? ఇలా 3 ఇంచెస్ పెట్టేసి ఇలా స్కేల్తోనే పెడుతున్నారు మేడం మీరు కూడా, నేను అందుకని కొలతలు చెప్తున్నాను మీకు. ఇలా బాక్స్ గీయండి దాన్ని కూడా.
కొంచెం వీడియో లేట్ అయినా కూడా చూడండి, ఎందుకంటే ఇప్పుడు తనకి ఇంట్రెస్ట్, చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఆ మేడంకి నేను టైలరింగ్ అంటే ఆమెకి ఫస్ట్ నుంచి కూడా ఫ్యాషన్ డిజైనర్గా మంచి మంచి మోడల్స్ కుట్టడం ఇలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. అయితే ఈ blouse కూడా కుట్టాలి అని తనకి చాలా ఇష్టం, అందువల్లనే నేను ఇంత ఇంట్రెస్ట్గా నేర్పిస్తున్నాను. మీరు కూడా చూడండి. ఇక్కడ 3.5 ఇంచెస్ పెట్టండి, ఎందుకంటే కొంచెం బాడీ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 3 పెడితే మనకి షోల్డర్ అనేది తక్కువగా ఉంటుంది.
ఇక్కడ 3.5.
3.5 పెట్టేయండి, ఓకేనా? అలా 3.5 పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఏంటంటే 7.5 పెట్టాలి. 7.5
Okay, 7, 7.5. Okay.
అక్కడికి ఓకే పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఇలా గీత గీసేయండి. అంటే ఇది చంక కింద భాగం అండి మనకి. చూడండి ఎంత మంచిగా ఎంత చక్కగా డ్రాయింగ్ వేశారో. నేను ఎలా చెప్తున్నానో అలా వేస్తున్నారు. దీన్ని బట్టే మేడం ఇంట్రెస్ట్ మీకు అర్థమయ్యే ఉంటుంది. నీట్గా వేస్తున్నారు, డ్రాయింగ్ కూడా చాలా చక్కగా నీట్గా వేస్తున్నారండి. ఇలా ఇలా నేర్చుకుంటే మనకి కూడా చాలా నేర్పబుద్ధి అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చెప్పగానే పని చేస్తూ ఉంటే నేర్పించే వాళ్ళకు కూడా ముచ్చటగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక దీంట్లో రౌండ్ సర్కిల్ అంటే మనం ఆర్మ్ హోల్ స్కేల్తో కూడా మనం చేసుకోవచ్చు. రౌండ్ సర్కిల్ అనేది చక్కగా మనం చూడండి ఇలా పెట్టేసి, ఇక మనం కొంచెం యూ షేప్లో రావాలి అంటే ఈ సర్కిల్ని ఇలా పెట్టేసి గీత గీసేసుకోవచ్చు. కొంచెం రౌండ్గా రావాలంటే అలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్కి ఒక గీత పెట్టేయాలన్నమాట. 2 ఇంచెస్ టేప్తో పెట్టండి మేడం, మంచిగా వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇలా టేప్తో పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ ఒక 2 ఇంచెస్ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు వరకు మనం 2 ఇంచెస్కి ఆ గీత అనేది గీసుకోవాలి మనం, ఓకేనా? ఇలా గీసిన తర్వాత ఈ ఆర్మ్ హోల్ని మనం ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఇలా ఉంది కదా, ఇలా ఇలా రౌండ్గా కూడా పెట్టేయచ్చు. కాకపోతే ఈ యొక్క చంక అనేది 40 సైజ్ కాబట్టి ఈ ఆర్మ్ హోల్కి కొంచెం చిన్నగా ఉంటుంది. ఎందుకంటే ఇది 7 ఇంచెస్ కాదండి, 6 ఇంచెస్ లోపు ఉన్న వాళ్ళకి ఆర్మ్ హోల్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓన్లీ షేప్ కోసం మనం దీన్ని ఇలా పెట్టేసి గీత గీసేద్దాం, ఓకేనా?
ఇక్కడి నుంచా ఇలాగా
ఇలాగే అంతే, ఇలా గీసేద్దాం, ఓకేనా? చూడండి ఇలా వచ్చేసింది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి దగ్గర దగ్గర ఇంచంబావు దాకా మనకి వచ్చింది అన్నట్టు గుర్తు, ఓకేనా? ఇంచెన్నర అలా ఉంటుంది, ఓకేనా? ఇలా ఇంచెన్నర దాకా వచ్చేసింది, ఇంచెన్నర వచ్చేసింది.
ఇంచున్నర వచ్చింది.
వాళ్ళకైతే అంత ఉండాల్సిందే. ఇప్పుడు దీంట్లో ఏమన్నా సరిగా ఉందా లేదా ఒకసారి చెక్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మనం చక్కగా వీటిని ఇలా ఇలా చేసేసుకోవాలి. చూడండి ఇలా దీన్ని కూడా ఇలా కలిపేసుకొని దీన్ని కూడా మనం ఏం చేయాలంటే ఇలా కొంచెం రౌండ్గా, ఇంకా కొంచెం రౌండ్గా తీయడానికి కొంచెం బయటకు వచ్చిన సర్కిల్లో నుంచి పర్వాలేదండి, కొంచెం మనం స్టార్టింగ్కి వెళ్ళేసరికి మళ్ళీ దీంట్లో కలిపేసుకోవాలి మనం, ఓకేనా? ఇలా ఇలా తీసుకుంటే చాలా చక్కగా వస్తుంది. కట్ చేయండి మేడం. ఇక కత్తెర కూడా మంచిగా పడుతున్నారు.
ఓకే.
చాలా అసలు చాలా ఇంట్రెస్ట్. నా దగ్గర ఇంత ముందు కూడా దగ్గర దగ్గర ఒక 100 బ్లౌజుల దాకా ఒక 1 ఇయర్ బ్యాక్ పోయిన రంజాన్ పండగ అప్పుడు కుట్టించారండి. అప్పుడు అక్కడ తను కూడా కొంచెం ఏంటంటే తనకి ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదు అనమాట. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అనేది ఆమె ఇంట్రెస్ట్. తనతో మాట్లాడాను నేను నిన్నటి నుంచి ఇప్పటిదాకా. ఆమె ఆలోచనలు అవన్నీ కూడా చాలా కరెక్ట్గా చాలా మంచిగా అనిపించాయి నాకు. పని అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఇప్పుడు ఇలా కట్ చేసేసిన తర్వాత చక్కగా మనకి షోల్డర్ కూడా కట్ చేసేయాలి ఇలా
इसी डायरेक्ट.
డైరెక్ట్.
फिर then shall I cut this part here?
మీకు ఎలా వీలైతే అలా కట్ చేయండి.
अच्छा, आपने कहा कि हाथ ऐसा रखे है ना?
Ji
You told me to do this way. ఇలా చేయమని. చెయ్యి మణికట్, మణికట్ ఏమన్నారు?
మణికంఠ, మణికంఠ మనకి మంచిగా తిరగాలి.
మణికంఠ్ తిరగాలి.
ఇది మంచిగా మనకి హ్యాండ్ అనేది ఇలా సర్కిల్ దగ్గర మంచిగా తిప్పుకోవాలన్నమాట. మనం మంచిగా తిప్పుకుంటే మంచిగా ఉంటుంది.
ఓకే.
ఓకేనా? ఇలా మనం తీసేసుకోవాలి.
ప్రేక్షకులారా, మీకు నాకు చెమటలు పడుతున్నాయి, భయంతో కాదు, కష్టపడడం కాదు, మీ ఊర్లో చాలా ఉక్క వస్తుంది.
చాలా వేడిగా ఉందంట మేడంకి మన ఊర్లో.
సరే, ఇప్పుడు బ్యాక్ అయిపోయింది.
బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఈ కాట్లు పెట్టేయండి. ఇక్కడ ఒక కాటు పెట్టాలి. ఈ రెండింటి మధ్యలో కాటు అనేది పెట్టాలి.
ఓకే కాదు.
తర్వాతకి ఈ కాటుకి ఈ కాటుకి మధ్యలో సెంటర్గా ఇలా ఫోల్డ్ చేసేసి అక్కడ సెంటర్ అయినా చూసుకోవచ్చు, ఇక్కడైనా చూసుకోవచ్చు.
ఓ ఓకే ఓకే.
ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా?
అండి ఇక్కడ అక్కర్లేదు.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు అవసరం లేదు మేడం, ఇంకా చాలు.
ఓకే.
నెక్స్ట్ మన ఫ్రంట్ పార్ట్ కొంచెం మేడంకి రెస్ట్ ఇద్దామండి. చెమటలు బాగా పడుతున్నాయి, కొద్దిసేపు ఫ్యాన్ చాలా కష్టపడ్డారు చూడండి.
పర్నా లేదు, ఈ చెమటలు ఎందుకంటే ఉక్క పెట్టేస్తుంది బాగా.